Welcome to T V seven now news. Prakasam జిల్లా దోర్నాల ఆర్టీసీ బస్టాండ్ స్థలాన్ని ప్రైవేట్ కబ్జాలకు అడ్డుకట్ట వేసి త్వరగా బస్టాండ్ నిర్మించాలని గ్రామ పెద్దలు ఎర్రగొండపాలెం టీడీపీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబుకు ఆర్అండ్బి శాఖ కేటాయించిన స్థలాన్ని కొంతమంది వ్యక్తులు స్వాధీనం చేసుకునే ప్రయత్నాలు చేస్తున్నారని తెలిపారు. అనంతరం మార్కాపురం సబ్ కలెక్టర్ను కలిసి స్థలానికి సంబంధించిన ఆధారాలు, కోర్టు తీర్పు పత్రాలు అందజేశారు. అధికారులు తక్షణ చర్యలు తీసుకుంటామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండలంలోని పలువురు పెద్దలు పాల్గొన్నారు.
ఉన్నటువంటి ప్రజలు, నాయకులు దాని మీద మరి పోరాటం చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో మరి రెండు వేల ఎనిమిది నుంచి ప్రభుత్వ ఆస్తుల మీద మరి మండలంలో ఉన్నటువంటి పెద్దలందరూ మరి కాపాడుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో మరి మన ఆర్టీసీ బస్టాండ్ విషయంలో కూడా ఆర్అండ్బి స్థలాన్ని మరి ఆర్టీసీ వారికి బదిలీ చేయించే క్రమంలో ఆనాడున్నటువంటి ప్రజాప్రతినిధులు, గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యేలు కూడా చాలా గట్టి ప్రయత్నం చేసి ఆర్టీసీ బస్టాండ్ యొక్క ఏర్పాటు కొరకు విశేష కృషి చేశారు. మరి ఈ క్రమంలో ఈరోజు ఆర్టీసీ బస్టాండు ప్రజలు కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా మనకు శ్రీశైలానికి నిరంతరం రాకపోకలు జరుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలో మరి ఆర్ఎన్బికి ఉన్నటువంటి స్థలాన్ని ఆర్టీసీకి మరి బదిలీ చేయటం జరిగింది. అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే ఆదిమూలపు సురేష్ గారు వారు కొంత అమౌంట్ కూడా ఏడు లక్షల డెబ్బై వేల చిల్లర ఆ అమౌంట్ను ఆర్అండ్బి వారికి ఇచ్చి దాన్ని ఆర్టీసీ కూడా బదిలీ చేయడం జరిగింది. ఆ తర్వాత కలెక్టర్ నుంచి ఆదేశాలు కూడా రావటం జరిగింది. ఈ క్రమంలో కొంతమంది మరి గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు మా పూర్వీకులది స్థలం అని చెప్పి కొంతమంది వ్యక్తులు కోర్టును ఆశ్రయించడం జరిగింది. కోర్టును ఆశ్రయించినప్పుడు మరి ప్రభుత్వం ద్వారా కూడా ఆర్అండ్బి వారు, ఆర్టీసీ వారు, తర్వాత మనం మండల స్థాయిలో ఉన్నటువంటి నాయకులు కూడా కోర్టుకు సరైనటువంటి ఆధారాలు సమర్పించి మరి ఓఎస్ నెంబర్ నలభై రెండు రెండు వేల పదమూడు ఇరవై నాలుగో తేదీ ఏప్రిల్ నెల రెండు వేల పంతొమ్మిదిలో కూడా కోర్టు నుంచి కూడా ప్రభుత్వానికి అనుకూలంగా జడ్జిమెంట్ రావడం జరిగింది. ఈ క్రమంలో ఆర్టీసీ బస్టాండు మరి ప్రజలకు ప్రయోజనకరంగా ఉండేటట్లుగా ప్రయత్నాలు మరలా తిరిగి పాత కాలం చెల్లినటువంటి పత్రాలు చేతపట్టుకొని అధికారుల దగ్గరికి వెళ్ళి ఈ స్థలము మాది, మరి మాకు అప్పగించండి అని చెప్పేసి ఈ మధ్యకాలంలో వాళ్ళు కొలతలు తీసుకోవటానికి ఒక వారం క్రితం రావటం జరిగింది. ఈ విషయమై మేము దాన్ని అడ్డుకొని మండలం ఉన్నటువంటి నాయకులందరూ వచ్చారు.
అడ్డుకొని ఎంఆర్ఓను కలవటం జరిగింది. ఈరోజు ఈ విషయమై మేము గౌరవనీయులైనటువంటి ఎర్రగొండపాలెం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి వర్యులు శ్రీ గూడూరి ఎరిక్షన్ బాబు గారిని ఉదయము పార్టీలకు అతీతంగా అందరూ వెళ్ళి కలవటం జరిగింది. కలిసినప్పుడు ఆయన ఈ విషయము సమగ్రంగా విన్నాడు. తప్పకుండా ప్రజల ఆకాంక్ష మేరకు ఒక మంచి ఆర్టీసీ బస్టాండు మనం నిర్మిద్దాము, అందుకు నేను ప్రయత్నం చేస్తానని చెప్పి వారందరికీ హామీ ఇవ్వటం జరిగింది. కనుక ఈరోజు మేము అధికారులకు విన్నవించుకుంటున్నాం, దయచేసి ఈ ఎట్టి పరిస్థితులలో ఇక్కడ ఆర్టీసీ బస్టాండ్ నిర్మాణం అనేది చేపట్టడానికి మీ వంతు కృషి చేయండి. కానీ మరి వేరే పద్ధతులలో మీరు వేరే వాళ్లకు, ప్రైవేటు వ్యక్తులకు స్థలాలు కట్టబెట్టేటువంటి ప్రయత్నం దయచేసి మానుకోవాలని మేము అధికారులకు కూడా మనవి చేస్తూ ఉన్నాం. ఈరోజు మరి మార్కాపురం సబ్ కలెక్టర్ గారికి కూడా వెళ్ళి అందరము దీనికి సంబంధించిన పూర్వపరాలు, కోర్టు జడ్జిమెంటు ఆధారాలన్నీ కూడా వారికి ఇవ్వటం జరిగింది. కనుక ఈరోజు ప్రజల ఆకాంక్ష మేరకు దయచేసి ఆర్టీసీ బస్టాండ్ నిర్మించడానికి ఈరోజు ఎవరైతే ప్రభుత్వ పెద్దలు ఉన్నారో, అదేవిధంగా అధికారులు, జిల్లా కలెక్టర్ కానివ్వండి, సబ్ కలెక్టర్ కానివ్వండి, ఇతర అధికారులు కానివ్వండి, అందరికీ ప్రజల తరఫున విన్నవించుకుంటున్నాం, ఆర్టీసీ బస్టాండ్ నిర్మాణం చేపట్టండి, ప్రజల మేలు మీరు సహకరించి మీరు మంచి పేరు తెచ్చుకోవాలని మేము కోరుతున్నాం. అంతేకాదు, ఇది ఎట్టి పరిస్థితులలో కూడా ప్రైవేటు వ్యక్తులు దీన్ని కబ్జా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వారి మాటలకు మీరు వినొద్దు. ఇది ఎట్టి పరిస్థితులలో మీరు అన్నిటిని పరిశీలించి ఇది ప్రజలకు మేలు జరిగేలాగా మీరు కూడా అధికారులైన వారు సహకరించాలని ఈరోజు మేము అందరం కూడా మీడియా ముఖంగా మేము కోరుతూ ధన్యవాదాలు తెలుపుతున్నాం.